Initially, when you came to Hyderabad, how was it? Why did you step into Hyderabad?
యాక్చువల్గా నాకు అసలు టాలీవుడ్లోకి వద్దామని ప్లాన్ కూడా లేదు.
ఓహ్!
నేను ఏదో ఇంగ్లీష్ బ్యాండ్కి వాయించుకునేవాడిని.
ఆహా!
ఇంగ్లీష్ బ్యాండ్కి వాయించుకొని ఫుల్ రాక్ అండ్ రోల్ ఆ జోన్లో ఉండేవాడిని. తర్వాత రవికాంత్ షార్ట్ ఫిల్మ్కి ఒకసారి మ్యూజిక్ చేశాను. మ్యూజిక్ చేస్తే దాన్ని అడివిశేష్కి నచ్చింది. రవికాంత్ పిలిచాడు నన్ను, ఇలా రావచ్చు కదా అంటే సరే ఓకే అన్నాను. నథింగ్ ఏదో మైండ్ పెట్టుకుని ఇప్పుడు నేను ఇండస్ట్రీలోకి వచ్చి అచీవ్ చేసేయాలి అని అనుకోలేదు.
<laughs> Okay.
I wanted to make good music. I wanted my music to reach people.
Okay.
I'm an entertainer, that's about it. So ఇక్కడ కీబోర్డ్ ప్రోగ్రామర్స్ ఉంటారని కూడా నాకు తెలియలేదు. Which is అది it's pretty heavy subject. Recording engineers, mixing engineers ఇంత ఒక రేంజ్లో వెళ్తున్నారని కూడా ఇనిషియల్గా నాకు తెలియదు. Because మా బ్యాండ్ కంటే ఏముంటుంది, it's very specific. We record a certain way, we give it outside for mixing and mastering, that's it. But here everything is very specific, right from the instrument player, recording engineer, programmers, arrangers, conductors, చాలా ఉంటుంది దీనికి. సో ఏదో గుడ్డి నుంచి బయటకు వచ్చినట్టు వచ్చింది అనుకుని అనిపించింది నాకు.
హ్మ్.
సో అజయ్ అరసాడ నాకు ఫస్ట్ ఇలాగ ప్రోగ్రామింగ్ ఈ వర్క్స్ ఇవన్నీ ఉంటాయి అంటే అజయ్ అరసాడ ఆ మ్యూజిక్ డైరెక్టర్, వాడు నాకు ఫస్ట్ హెల్ప్ చేశాడు. He's also from Vizag, is a good friend.
<laughs> okay. Okay.
So ఇలాగా హెల్ప్ చేశాడు. Then I kind of వెంటనే బస్ వేసుకొని వచ్చాను. చెప్పాడు గంటలో బస్సు బుక్ చేసుకొని వచ్చాను. నేను టైం వేస్ట్ చేయను.
హ్మ్.
వచ్చాను. 3 డేస్ పాపం నాతో కూర్చొని 10 డెమోస్కి నా ట్యూన్స్కి అన్నిటికీ he made the arrangements.
Oh!
Yeah, అప్పుడు శేష్కి వినిపించాను. అలా అలా స్టార్ట్ అయింది జర్నీ.